హాయ్ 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 అండి. మీ అందరూ నాగుల చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కొంచెం కామెంట్ చేసి చెప్పేయండి. ఇంకా నా ఛానల్ని subscribe చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. ఇంక ఈ వీడియోలో అయితే మా ఫ్యామిలీ మొత్తాన్ని చూపించాలనుకుంటున్నా. అంటే మేము నాగుల చవితి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో మీకు చూపించాలనుకుంటున్నా. ఇంతకీ నా ఫ్యామిలీ అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఫ్యామిలీ అనమాట. నాగుల చవితి ఎలా చేసుకుంటామో మీకు చూపించేస్తాను. ఇంకొచ్చేయండి. మార్నింగ్ మార్నింగే లేచేసి ఇంకా రెడీ అయిపోయి పూజ అయితే చేసేసామన్నమాట. ఒకరి తర్వాత ఒకరు అందరూ పూజ అయితే చేసేసాము. ఇంకా మీలో చాలామంది ఒక ten members I mean ten members fifteen members కంటే ఎక్కువ ఎవరైనా సరే పుట్ట దగ్గరికి వెళ్తారా? కానీ మా ఫ్యామిలీ అలా కాదు. హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఇంకా టూ హండ్రెడ్ కూడా ఉంటారు. కానీ అంత మెంబర్స్ డ్యూటీ నుంచి I mean ఆర్మీలో జాబ్ చేసిన వాళ్ళు, ఇంకా ఫర్దర్గా వేరే స్టే I mean వేరే ప్లేస్లో ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళకి రావడానికి అవ్వలేదు. సో అందుకనే hundred to one fifty maximum ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే నాగుల చవితి. ఇక్కడ మా ఆయన అయితే అందరినీ ఇంట్రడ్యూస్ చేయడంలో ఉన్నారనమాట. అంటే వీళ్ళంతా మా అత్తలు, వీళ్ళంతా మా మరదళ్ళు, వీళ్ళంతా మా మా బామ్మర్దులు అని చెప్పి బాగా మా మా ఆయన కూడా చాలా బాగా ఎగ్జైట్ అయ్యారు. మాకైతే చాలా అంటే చాలా స్పెషల్ నాగుల చవితి అనేది. అందరికి అందరికీ స్పెషల్ అనమాట. మా ఊరు మొత్తంలో మాది పెద్ద గ్యాంగ్ అని చెప్తాము. ఎందుకంటే ఎవ్వరు hundred to one fifty members family అంటే ఎవరైనా నమ్ముతారా? మీరే చెప్పండి. ఇంతమంది ఫ్యామిలీ ఎలా వచ్చింది అనుకుంటున్నారా? మా తాతయ్యలు మా I mean మా తాతయ్య వాళ్ళ అమ్మలు ఉంటారు కదా, వాళ్ళ అమ్మకి ముగ్గురు కొడుకులు. అందులో పెద్ద కొడుకు నలుగురు కొడుకులు, ఆ చిన్న కొడుకు మధ్య కొడుక్కి ఒక కొడుకు, ఇంకా లాస్ట్ కొడుక్కేమో ఇద్దరు కొడుకులు అనమాట. ఫస్ట్ కొడుకుకి నలుగురు కొడుకులు అన్నాను కదా, ఆ నలుగురికి ఇద్దరేసి కొడుకులు ఉన్నారు. వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా పుట్టేశారనమాట. ఇంకా మా తాతయ్యకి ఒక్కదాని ఒక్కడే కొడుకు. కానీ మేము అలాగే మా వాళ్ళకి చెల్లెళ్ళు ఉన్నారనమాట. మా నాన్నకి వాళ్ళ ఒక ఫ్యామిలీ అయితే ఫుల్గా వస్తారు. అంటే మా ఎప్పటి నుంచో పెద్ద చెల్లి అంటే I mean మా అత్తనిస్తారు కదా, వాళ్ళ ఫ్యామిలీకి మా తాతయ్య వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పటి నుంచో రిలేషన్స్ ఉన్నాయి. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఒక టూ హండ్రెడ్ I mean ఒక ఫిఫ్టీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. అలాగే ఒక హండ్రెడ్ మెంబర్స్ మా ఫ్యామిలీ ఉంటుంది అనమాట. సో అలా అనమాట. ఇంకా వచ్చిన తర్వాత ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడ మా పిల్లలకి వాటర్ వేస్తుందంటే వచ్చామన్నమాట. ఇక్కడ మా పిల్లలు మంచి కామెడీ చేస్తారు, మంచి కామెడీ చేస్తారు, వినండి.
छोटा गाय, बड़ा गाय, छोटा गाय, बड़ा गाय, छोटा।
కామెడీ నచ్చితే కొంచెం కామెంట్ చేసి చెప్పండి. సో చూస్తున్నారు కదా, ఇలా అయితే పుట్టనైతే అలంకరించేస్తారనమాట. ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి పుట్ట దగ్గరకు వచ్చేంత వరకు మగవాళ్ళు ప I mean పూజా సామాగ్రిని చేత్తో పట్టుకొని వస్తారు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడవాళ్ళంతా పుట్టను రెడీ చేసి నీట్గా కడిగి క్లీన్ చేసి బొట్లు, పువ్వులు అలంకరించేస్తారనమాట. ఇంకా పూజకు కావాల్సిన కా మీ అందరికీ తెలిసిందే, అందరూ చేసుకుంటూ ఉంటారు కాబట్టి. ఇంక ఏంటంటే అంటే సిమ్మిడి, తాటి ముంజలు, చిలివిడి, వడపప్పు, చెరుకు ముక్కలు, ఇంకా ముఖ్యంగా నాగ నాగల తువ్వాల, I mean towel ఉంటుంది కదా, సో అది. సో ఇలా మొత్తం అన్నీ కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చేసి ఇంకా పూజ దగ్గర అయితే పెట్టేస్తారు. తర్వాత ఒకరి తర్వాత ఒకరు గుడ్లు, పాలు, తాటి ముంజలు, సిమ్మిడి, అరటిపళ్ళు అన్నీ కన్నాల్లో అయితే వేస్తూ ఉంటారనమాట. సో మీరు కూడా ఇలాగే చేస్తున్నారా? కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మీలో చాలామంది వెళ్తూ ఉంటారు కదా నాగుల చవితి రోజు, మొత్తం ఫ్యామిలీస్ అంతా కలిసి వెళ్తూ ఉంటారు కదా. మీ ఫ్యామిలీస్లో ఎంతమంది నాగుల చవితి జరుపుకోవడానికి హయ్యెస్ట్ ఎంతమంది ఉంటారో కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మాలాగా హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ వరకు ఉండే ఫ్యామిలీస్ ఉంటాయా, లేదంటే టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్తో ఉండే ఫ్యామిలీస్ ఉంటాయా? కొంచెం కామెంట్ చేసి చెప్పండి. మ్యాక్సిమమ్ టెన్ టు ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఎవరు వెళ్ళరు, కానీ మాది అలా కాదు. నాగుల చవితి the special అనమాట. అన్ని అన్ని పండుగలు చేసుకుంటాము, కానీ నాగుల చవితి వస్తే మాత్రం ఎంతమంది ఉండడం మాత్రం ఖచ్చితంగా చాలా అంటే చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఖచ్చితంగా ఉండాల్సిందే కూడా. ఖచ్చి దీనికోసం స్పెషల్గా సెలవు పెట్టుకొని వచ్చే వస్తాం కూడా, ఎందుకంటే ఇంతమందిని మళ్ళీ కలిసే అవకాశం ఉండదు కాబట్టి. ఇంకా మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోకుండా ఎక్కడ చేసుకుంటున్నాం ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. మా బాబు మా చిన్నోడికి గుండె తీయించడం ఉంది, అందుకే మా హస్బెండ్ని ఒప్పించి ఒప్పించి మా అమ్మ వాళ్ళు కూడా ఎలా చేసుకుంటారో నీకు నాగుల చవితి చూపిస్తా, అలాగే పుట్ వాడికి గుండు తీయించడం కూడా ఉంది కాబట్టి సో తీయించేసుకొని వచ్చేద్దాము అని చెప్పి మా హస్బెండ్ని, మా అత్తయ్యని, మావయ్యని అందరినీ ఒప్పించాడు అనమాట మా ఆయన. నేను కూడా మా హస్బెండ్ని ఒప్పిస్తే మా ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళని ఒప్పించాడు. వచ్చిన తర్వాత మా ఆయన కూడా ఫుల్ షాక్, మరి ఏంటి ఇంతమంది ఉన్నారు అని చెప్పి. అక్కడైతే ఒక టెన్ మెంబర్స్ కొంటే ఎక్కువ వెళ్ళము, కానీ ఇక్కడ అలా కాదు కదా. సో అట్లా ఉంటుంది అనమాట మాతోటి. ఇక్కడ మా ఆయన ఫుల్గా పూజ అయితే చేసేసాడు. మా ఆయన పిల్లలు అందరం పూజ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మా చెల్లి అలాగే మా మరిది అలాగే పూజ చేస్తున్నారు. వాళ్ళు వేసిన తర్వాత మా అమ్మ, మా తమ్ముడు, మా నాన్న అందరూ వేసేసి I mean అందరూ వేసేసాం వేసేసారనమాట. ఇంకా చూస్తున్నారు కదా మా ఫ్యామిలీస్ని అయితే ఒక్కొక్కరు పూజలు చేసేసుకున్న తర్వాత ఫొటోస్ దిగడంలోనే ఉన్నారు. మళ్ళీ మనకి ఈ అవకాశం రాదు, ఎందుకంటే ఇంత బాగా రెడీ అయ్యి ఇంతమంది ఫ్యామిలీస్ని మళ్ళీ కలుసుకోవడం అంటే చాలా కష్టం. ఊర్లోనే ఉంటాము కానీ ఒకళ్ళింటికి వెళ్ళి అక్క ఏం చేస్తున్నావు, చెల్లి ఏం చేస్తున్నావు అని అడిగేంత టైం కూడా ఉండదు, ఎందుకంటే ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి. సో ఇలాంటి పండగలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరూ ఒకే దగ్గర చేరుతాము, చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ మా అమ్మ మేము I mean మా అమ్మ మన మా అమ్మ వాళ్ళు అయితే నిజం చెప్తున్నా, మేము మా చెల్లి వాళ్ళు వచ్చామని చెప్పి మా తమ్ముడు మీ మేము ముగ్గురు వచ్చేసామని చెప్పి మా అమ్మ వాళ్ళకి అంత అస్సలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అసలు వాళ్ళకి హద్దులు లేవు, మాకు కూడా హద్దులు లేవు. ఎందుకంటే నేను, మా చెల్లి, మా తమ్ముడు మేము ముగ్గురం కలుసుకొని త్రీ ఇయర్స్ అయిపోయిందనమాట మొహం మొహం చూసుకొని.
త్రీ ఇయర్స్ అయిపోయింది త్రీ ఇయర్స్ అయిపోయింది. ఎంత వీడియో కాల్లో మాట్లాడుకున్నా డైరెక్ట్గా చూసుకొని ఆ ఫీలింగే వేరనమాట. సో చాలా బాగా అనిపించింది. ఇంకా మా హస్బెండ్ అయితే నిజంగా దేవుడు అని చెప్పొచ్చు. ఎవరండి ఒప్పుకుంటారు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోకుండా అత్త వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటామంటే ఎవరండి ఒప్పుకుంటారు? నిజంగా మా హస్బెండ్ మాత్రం చాలా గ్రేట్.
వీడియో కూడా అయిపోయింది.
చూస్తున్నారు కదా, ఇలా అయితే ఎంజాయ్ చేశారు బాగా. మా ఆయన అయితే మరదలతోటి అత్తలతోటి తెగ ఫోటోలు దిగేశారనమాట.
అదండి.
చాలా బాగా ఎంజాయ్ చేశాడు మా ఆయన కూడా ఇంతమందితోని. ఇంకా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. చూస్తున్నారు కదా మా పిల్లలు అనమాట వీళ్ళు, మా చెల్లి వాళ్ళ బాబుడు. మా పిల్లల్ని అయితే మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారు. మా బొబ్బు కూడా గుండు చేయించేసాము. ఆ వీడియో నేను సెపరేట్గా అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా. ఇలాగైతే పూజ చేసుకొని ఇంటికి వచ్చేసి బిర్యానీ చికెన్ వండేసుకొని ఇంకా తినేసామన్నమాట. చూస్తున్నారు కదా మా తమ్ముడు, నేను, మా చెల్లి. ఇక్కడ మా ఆయన మరదలతో ఫోటోలు తెగ దిగేశాడు. ఇక్కడ నే మా ఫ్యామిలీ, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మేము చూస్తున్నారు మా ఫ్యామిలీ ఇది. నేను, మా తమ్ముడు, మా చెల్లి. ఇలా అయితే ఒకరి తర్వాత ఒకరు ఫొటోస్ అయితే తెగ దిగేసాము. ఇది మొత్తం ఫ్యామిలీ ఫోటో. ఇది ఇందులో క్లారిటీగా కనిపించలేదు. సో మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా అంటే చాలా చాలా thank you. ఇంత ఇంతలా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా మా ఆయన అందరూ పూజ చేసుకుని ఇంటికి భోజనం చేసిన తర్వాత నైట్కి అయితే ఎలమంచిలి లైటింగ్ చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ భూలోకమాంబ ఉత్సవాలు అయితే అతి చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇక్కడ లైటింగ్ అన్నది చాలా బెస్ట్ అనమాట. ఇక్కడ ఉన్న అన్నిటికన్నా ప్రోగ్రామ్స్ల కన్నా లైటింగ్ చూడడానికి వచ్చిన వాళ్ళే చాలామంది ఉంటారు. ఇది మాత్రం స్పెషల్. ఇక్కడ మా పిల్లలు కూడా బాగా ఆడుకున్నారనమాట. అంటే పిల్లలకు కావాల్సినవన్నీ ఉయ్యాళ్ళు, గుర్రపు స్వారీలు అన్నీ మ్యాక్సిమం ఉన్నాయి. ఇంకా మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాగుల చవితిని కొంచెం కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీతో కూడా నాగుల చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా అంటే చాలా చాలా thank you. మీరు సపోర్ట్ చేస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్.